పట్టాలి అరక దున్నాలి మెరక, పట్టాలి అరక దున్నాలి మెరక, ఏళ్ళన్నీ మళ్ళించి తడపగా, ఎత్తు పల్లాలు మాపేసి ఒకటిగా, నిండుగా మెండుగా పండగ, నిండుగా మెండుగా పండగ. పట్టాలి అరక దున్నాలి మెరక, ఏళ్ళన్నీ మళ్ళించి తడపగా, ఎత్తు పల్లాలు మాపేసి ఒకటిగా, నిండుగా మెండుగా పండగ, నిండుగా మెండుగా పండగ. ఈనాడు నాటింది నారు, రేపటికి అవుతుంది పైరు. ఈనాడు నాటింది నారు, రేపటికి అవుతుంది పైరు. ఆకలికి వారసులు కారెవ్వరు, అందరము కావాలి శ్రమజీవులు. పట్టాలి అరక దున్నాలి మెరక, ఏళ్ళన్నీ మళ్ళించి తడపగా, ఎత్తు పల్లాలు మాపేసి ఒకటిగా, నిండుగా మెండుగా పండగ, నిండుగా మెండుగా పండగ. నాగేలు పడితేనే రైతు, నేలంతా అతగాడి సొత్తు.
నాగేలు పడితేనే రైతు, నేలంతా అతగాడి సొత్తు. ఇవి దోపిడికి సోమరికి తుది రోజులు, దేశ సంపదను పెంచాలి మన సాగులు. పట్టాలి అరక దున్నాలి మెరక, ఏళ్ళన్నీ మళ్ళించి తడపగా, ఎత్తు పల్లాలు మాపేసి ఒకటిగా, నిండుగా మెండుగా పండగ, నిండుగా మెండుగా పండగ. ఓ
ఉన్నావు? దెబ్బ తగిలిందా? అరే ఏది? లే
లేపే మొగడు వస్తావని సరిగానే కాస్త చెయ్యండి.
చెయ్యి. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివేకాయం ప్రకృతి ప్రదాయం భజే బాలగాత్రం భజాం.
ఏంటలా గొనుక్కుంటున్నావు?
ఏం లేదు బుల్లెమ్మ, ఇంతవరకు నా చెల్లెల్ని తప్ప మరి ఏ ఆడపిల్లని తాకెరగను. తప్పనిసరి నిన్ను ముట్టుకోవాల్సి వచ్చింది కదా అని ఆంజనేయ దండకం పట్టిస్తున్నాను.
అబ్బా సరిగాని ముందు హాస్పిటల్కి తీసుకెళ్ళాం.
ఆసుపత్రికి అసలు నడవలేకుండా కుంటున్నావు, ఆసుపత్రికి ఎలా తీసుకెళ్తావు? మోసుకెళ్ళమంటావా? ఇదిగో బుల్లెమ్మ చూడు, ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు?
బుల్లమ్మ
నీ పేరు నాకేం తెలుసు మరి.
తెలియకపోతే మర్యాదగా మేడం అని పిలాలి.
ఏమిటి
మేడం మేడం.
ఏమిటి మేడం?
నువ్వు చదువుకోలేదా?
ఏం చదువులే బుల్లెమ్మా, ఏదో వానాకాలం చదువు. సరే, ఇంటికి అసలు ఎలా తీసుకెళ్ళేది అని.
నీకు స్కూటర్ డ్రైవ్ తెలుసా?
కోటరు అంటే
అదిగా కనబెట్టాలి అదే.
అదే, అది కోటరు కదా, మేము దాన్ని ఆండ మోటార్ సైకిల్ అంటాం, ఆడ మోటార్ సైకిల్.
అలాగా
ఇదిగో నెత్తురు గారుతుంది కానీ తల గుడ్డకట్టు. నువ్వు ముందు కూర్చో, నేను వెనక దోసుకెళ్తా. నేను ముట్టుకోను ఆడపిల్ల, ముందు పద నువ్వు.
అమ్మా.
కదా. రా.